Chhaava సినిమాని బ్యాన్ చేస్తారా? ఏముందని బ్యాన్ చేస్తారు? అమాయకంగా మాట్లాడి చావాని మాత్రం ఆపాలని ప్రయత్నం చేయకండి.
అన్న వాని ఉద్దేశం వాడు ఎవడో కానీ నిజంగా డబ్బింగ్ బాగాలేదన్నాడు చూసినావా? నిజంగా వాని గుండెల మీద దన్నాలని ఉంది నాకు తెలుసా. అరే నీ అదే ఏంది నాకు అర్థం కాదు.
డబ్బా ఉందా వాడి?
వాని ఉద్దేశం ఏందో నాకు అర్థం కాదు. బాగాలేదనే ఉద్దేశం ఏందో నాకు అర్థమైతలేదు.
2 సంవత్సరాలు 140 యుద్ధాలు చేశాడు 2 సంవత్సరాల్లో. అది మాటలు కాదు. అది దీన్ని ఏంటంటే వీళ్ళందరూ జీర్ణించుకోలేక ఈ రోజులో ఉన్నటువంటి కొంతమంది వితండవాదులు కొంతమంది ఉంటారు కదా, వీళ్ళందరూ జీర్ణించుకోలేక ఈ రోజు ఈ విషయాన్ని ఏంటంటే
వాళ్ళ మీద చాలా దూరంగా పడుతున్నారు. ఎందుకంటే అదొక చరిత్ర. ఆ చరిత్ర ముస్లిమ్స్ ఏమో తక్కువగా చూపించారంటారు, హిందూస్ ఏమో ఇంకా చూపించాల్సింది చాలా ఉంది, ఇంకా అరాచకం చేశారు ముస్లిమ్స్, కానీ ఇంకా తక్కువ చేసి చూపించే డైరెక్టర్ అని చెప్పి చాలామంది నాతో కూడా అన్నారు. మరి అవన్నీ పెట్టుకోకూడదు. సినిమాని సినిమాలా చూడండి, కథ నచ్చితే అప్రిషియేట్ చేయండి, లేకపోతే ఊరుకోండి. సినిమా వాళ్ళ మీద పడుతున్నారేమా? ఎవరు Chhaava సినిమాని బ్యాన్ చేస్తారా? ఏముందని బ్యాన్ చేస్తారు? అప్పట్లో ఛత్రపతి శివాజీ చరిత్ర అందరికీ తెలిసిందే. ఆయన ఏ రకంగా చెప్పారో, అతని కొడుకుని ఏ రకంగా, ఆయన కొడుకుని ఏ రకంగా చెప్పారో అందరికీ తెలిసిందే. ఆ చంపిన విధానాన్ని అందరూ చూపించారు, ఆయన వీరోచిత పోరాటాన్ని చూపించారు. ఆ మాత్రం దానికి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, సినిమా ఆపండి. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఈ ఈ ఈ పద్ధతి మారాలి. ఫస్ట్ సినిమా వాళ్ళని ఒక చరిత్ర బయటికి తీసుకొచ్చినప్పుడు అది మంచా చెడా ఆ విశ్లేషణ చేసుకోవాలి తప్ప ఆపేస్తాం, వచ్చేస్తాం, తోసేస్తాం అంటే మాత్రం ఇది క్షమించరాని నేరం. కాబట్టి సెన్సార్ అంటూ ఒకటి ఉంటుందండి, దీనికి ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు చూస్తారు, అక్కడ జడ్జిమెంట్ ఉంటుంది. వాళ్ళ ఏమన్నా కట్స్ కానీ ఏదన్నా ఎక్స్ట్రా తక్కువ ఎక్కువ చేసి చూపిస్తే వాళ్ళు సినిమాని రిలీజ్ చేయనివ్వరు. అమాయకంగా మాట్లాడి చావాని మాత్రం ఆపాలని ప్రయత్నం చేయకండి, జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే చరిత్రలు రేపొద్దున్న మన బిడ్డలు చదువుకోవాలా, మన బిడ్డలు చూడాలా, చరిత్ర నేర్చుకోవాలా. ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నా, Chhaava సినిమాని ఆపాలని చూస్తే ఇంతకు పదింతలు రెట్టింపులు మీరు ఇబ్బంది పడతారు. ఆపాలనుకున్న ఎవరైనా సరే ఏ చరిత్రలు వద్దా మీకు? ఒక వీరుల చరిత్ర రాబోయే తరాన్ని చూపించొద్దా? ఏం మనుషులండి మీరు, ప్రతిదానికి అడ్డుపడిపోయి ఆపేస్తాం, తీసేస్తాం, కోసేస్తాం. ఇప్పుడు ఎప్పుడన్నా చెప్తున్నామండి, ఒక చరిత్ర నచ్చనప్పుడు మీరు ఏదన్నా డిబేట్ పెట్టండి, అంతేగాని ఆపుదాం, అడ్డుపడతాం, ఇది ఏంటి ఎలా పోతుంది, రెండు వర్గాల మధ్య గొడవగా వెళ్ళిపోతుంది. రేపొద్దున్న ఆ రెండు వర్గాలు కూడా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. కాబట్టి సినిమాని సినిమాగా చూడండి. దయచేసి చరిత్ర మన పిల్లలకు చూపించండి చరిత్రను. ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. ఇలాంటి సినిమా రావాలని కోరుకుంటుంటే మధ్యలో ఆపేస్తా ఉంటారంటే అది పద్ధతి కాదు.
రిలీజ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట.
ఎవడన్నాడు?
ఎందుకంటే ముస్లిమ్స్ ని తప్పుగా పోర్ట్రేట్ చేస్తున్నారు, జరిగిన కథ అది కాదు అని చెప్పి చెప్తున్నారు బయట.
ఎవడన్నా వాడు అన్నోడు?
చాలా మంది అంటారు
ఎవడాడు?
అంటే బయట టాక్ అట్లా.
ఎవడు బ్యాన్ చేసేవానికి దమ్ము గిట్టలేదు, కానీ ఎవడు బ్యాన్ చేయరు. ఎందుకు చేస్తారు? అది ఎందుకు అవ్వదు?
తెలుగులో రిలీజ్ అవ్వద్దు అని చెప్పి
అవుతుంది, చూడు అవుతుంది, ఎందుకు కాదు? ఎవడో ఏదో అన్నాడని ఎందుకు సినిమా రిలీజ్ చేయకుండా ఉంటాడు? అక్కడ ఆల్రెడీ రిలీజ్ చేసిండ్రు, ప్రపంచ స్థాయిలో అందరు గుర్తిస్తారు కదా దాన్ని, సినిమా బాగుంది మన గురించి ఉందని. ఎవడు ఎందుకు బ్యాన్ చేస్తారు? వానికి గుండె ధైర్యం ఉండాలి. బ్యాన్ చేసి చెప్పుతో కొడతాను నేను ముందు వాడిని, ఎవడో కానీ వాని ఉద్దేశం ఏందో.
అంటే ఒరిజినల్ స్టోరీ మొత్తం చూపించలేదు, ఏదో కొన్ని హైలైట్స్ చేసిర్రు ఓన్లీ
చూపించలేదు.
ముస్లిమ్స్ కి అగెనెస్ట్ గా ఉందని అంటారు.
ఏదో అని అన్నారు కదా.
ఎందుకు ఉంటుంది అయ్యా? ఎందుకు ఎగనెస్ట్గా ఉంటుంది? ముస్లిమ్స్ వాళ్ళే ఈరోజు మాట్లాడుకుంటారు దాని గురించి. Chhaava మూవీ చూడాలి అని ముస్లిమ్స్ ఈరోజు పొద్దున్నే మాట్లాడుకుంటే మా ఫ్రెండ్స్లో గిట్ట ఎంతో మంది మాట్లాడుకుంటుంటే వింటున్నా నేను బయట, Chhaava మూవీ చూడాలంటారా బాగుందని ముస్లిమ్సే అంటుండ్రు, వాళ్ళే ఆదరిస్తుర్రు, చాలా బాగుందంట చూద్దామని అంటుండ్రు ఎంతో మంది.
ఓకే,
ఈ చెత్తరా కొడుకులు ఎవడు వాడు బ్యాన్ చేశారు చెప్పుతో కొడతా వాడిని.
టికెట్స్ విషయానికి వస్తే ఇంకా సగం టికెట్స్ కూడా బుక్ కాలేవు కదా.
అయితే ఇప్పుడు హిందీలో రిలీజ్ చేసారు కొద్దిగా, సో హిందీలో చూసేవాళ్ళు హిందీలో చాలా మంది చూసారు అర్థమవుతుందని. ఇప్పుడు తెలుగులో చూసేవాళ్ళు కొంతమంది తగ్గినట్లున్నారు, అంటే కొంతమంది హిందీలో చూసారు కదా ఎంతో మంది, అందు గురించే ఇప్పుడు కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది అంతే.
ఓకే, హిందీ డబ్బింగ్ కి తెలుగు డబ్బింగ్ కి సెట్ అయిందంటారా తెలుగులో డబ్బింగ్?
100% గా బ్రదర్, ఎందుకు సెట్ కాదు నాకు అర్థం కాదు. హిందీలో అర్థమైన వాడు హిందీలో చూసిండు, తెలుగులో అర్థమైన వాడు ఆ తెలుగులో చూస్తుండు కదా. ఇప్పుడు ఏమైంది దాని గురించి?
ఎన్టీఆర్ వాయిస్ డబ్బింగ్ ఉంటే బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ అని చెప్పి.
ఏమో అన్న వాని ఉద్దేశం వాడు ఎవడో కానీ నిజంగా డబ్బింగ్ బాగాలేదన్నాడు చూసినావా, నిజంగా వాని గుండెల మీద దండాలని ఉంది నాకు తెలుసా.
డబ్బా వాడి
అరే నీ అదే ఏంది నాకు అర్థం కాదు, వాని ఉద్దేశం ఏందో నాకు అర్థం కాదు, బాగాలేదనే ఉద్దేశం ఏందో నాకు అర్థమైతలేదు. డబ్బింగ్ బాగాలేదనే ఉద్దేశమే. సినిమా చూడరా నాయన, సినిమా చూసిన తర్వాత ఇవన్నీ మాట్లాడు. అందు గురించే మనం ఈడనే ఉంటున్నాం, అట్ట అడుగునే ఉంటున్నాము. మనం ఎక్కడికి వెళ్ళే వాళ్ళము ఈరోజు అట్ట అడుగునే ఉంటున్నాము.
కేసీఆర్ ఆపేయమన్నాడంట సినిమా నీకు అన్నాడు అడుగుతున్నాడు. కేసీఆర్ సినిమా ఆపేయమన్నాడంట అన్న అడుగుతున్నాడు,
ఎవరు ఎవరు? కేసీఆర్ సినిమా?
ఆపేయాలంటున్నాడు మన కేసీఆర్.
ఏ కేసీఆర్?
కేసీఆర్ ఈ సినిమాను ఆపేయమన్నాడంట అంటున్నారు.
కేసీఆర్ ఎందుకంటాడు ఆయన? నువ్వు ఆయన ఎందుకంటాడు? ఆయనకేం పని? కేసీఆర్ ఆపేయాలని అంటే గింటే రేవంత్ రెడ్డి అనొచ్చేమో కానీ ఆయన
సరే ఎడిటర్ కట్
రేవంత్ రెడ్డి అని
ఎందుకంటాడు? ఆయన అన్నాడు
సరే, ఓవరాల్ గా ఈ మూవీ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఎందుకంటాడు బ్రో? రేవంత్ రెడ్డి ఎందుకంటాడు?
బాగుంటది బ్రదర్. శివాజీ మహారాజ్ అంటే గొప్ప వ్యక్తి, ఆయనకు జరిగిన సంఘటనే చూపించారు కదా సినిమాలో, ఆయనకి ఏదైతే జరిగిందో అదే చూపించారు కదా.
శివాజీ కొడుకు.
చెప్పండి
సో మరి Chhaava మూవీ తెలుగులో బ్యాన్ చేయాలి, రిలీజ్ చేయొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎందుకు అంటే ముస్లిమ్స్ ని తప్పుగా పోర్ట్రేట్ చేస్తున్నారు, అక్కడ జరిగిన కథ ఒకటి వీళ్ళు చూపించేది ఒకటి అని చెప్పి చెప్తున్నారు.
అన్న, తప్పుగా పోర్ట్రేట్ చేయడానికి వాళ్ళ అవసరం ఏముందన్న? ఇది యాక్చువల్గా ఇది రియలిస్టిక్గా జరిగింది కాబట్టి దాన్ని మామూలుగా మూవీలో వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేసుకునే కదా తీసుంటారు సినిమా. ఈ రోజున వీళ్ళందరూ వచ్చేసి పోర్ట్రేట్ చేశారు, అలా చేశారు, అలా చేశారు అంటే కుదరదు కదా. ఇంతకు ముందు రోజుల్లో సంభాజీ అనేవాడు మనకి ఏంటంటే హిందూ ధర్మం పట్ల ఎంతో ఇదిగా ఉండి 2 సంవత్సరాలు 140 యుద్ధాలు చేశాడు 2 సంవత్సరాల్లో. అది మాటలు కాదు అది. దీన్ని ఏంటంటే వీళ్ళందరూ జీర్ణించుకోలేక ఈ రోజులో ఉన్నటువంటి కొంతమంది వితండవాదులు కొంతమంది ఉంటారు కదా, వీళ్ళందరూ జీర్ణించుకోలేక ఈ రోజు ఈ విషయాన్ని ఏంటంటే కొంచెం తప్పుగా ప్రోట్రే చేస్తున్నారు అంతే. యాక్చువల్గా శివాజీ కొడుకు ఎవరైతే సంభాజీ ఉన్నాడో అతను చాలా గొప్ప వ్యక్తి. ఈ అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ముస్లిం వాదాన్ని దాని మధ్యలో తీసుకుని వచ్చి ముస్లిం వాదాన్ని మధ్యలో తీసుకుని వచ్చి దీన్ని ఏంటంటే రాజకీయంగా దాన్ని కొంచెం ప్లస్ చేసుకోవడం కోసం చేస్తున్నారు తప్ప యాక్చువల్గా అతను చేసింది అంతా కూడా ఏంటంటే అతను హిందూ ధర్మం కోసం చేశాడు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయన్న, జస్ట్ ఒక 2 yearsకి ఒక ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేయడం కోసం 5 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల్లో వీళ్ళు దీనికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. కానీ 2 సంవత్సరాలు 140 యుద్ధాలు అంటే మాటల విషయం కాదు అది. ఏదన్నా సరే ఇప్పుడు నువ్వు నేను ఏదైనా గొడవకి వెళ్ళి ఏదైనా మాట్లాడి చేసి దానికి.